ఘనంగా దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో మండల నాయకులు వాసిరెడ్డి జగన్నాథం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలవేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించి కార్యకర్తలకు తినిపించారు. అనంతరం స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో రోగులకు పండ్లు, రొట్టెలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పోలుపత్తి తాతాజీ, జడ్పిటిసి గొల్లు చిన్న దివానం, ఎస్ అగ్రహారం సర్పంచ్ సర్నం శ్రీనివాస్, రౌతులపూడి ఉప సర్పంచ్ వాసిరెడ్డి భాస్కర బాబు, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ కేదార్ శెట్టి నాగేశ్వరరావు మరియు రౌతులపూడి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మాట్లాడండి ఎవరో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అందరికీ ఇష్టమైన నేత అయిన స్వర్గీయ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 75వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన మన మధ్య లేకపోయినా ఎప్పుడు మనతోనే ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పటికి ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన పథకాలు మన మధ్యనే ఎప్పుడు ఉంటాయి కాబట్టి అవి గుర్తించుకొని ఈరోజు ఆయన మనం అధికారంలో లేకపోయినా ఇంత ఘనంగా జరుగుతుందంటే ఆయన చేసిన సేవలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
దివంగత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదిన దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ప్రజానికానికి, మొత్తం యావత్ మంది ప్రజానికానికి ఒక దేవుడిగా కొలిసే పరిస్థితి ఎందువల్ల వచ్చిందంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానీ.